అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. కాపుల కులదైవం అని తనకు తానే నిరంతరం భావించే ముద్రగడ పద్మనాభం గారు తన కులదైవం అయినటువంటి పులివెందుల కుటుంబానికి నిరంతరం సేవ చేయడానికి ఎప్పుడూ ముందుండే ముద్రగడ పద్మనాభం గారు ఆయన నిన్న పవన్ కళ్యాణ్ గారి గురించి కొన్ని కామెంట్స్ చేశారు. దాని గురించి వన్ బై వన్ డీటెయిల్గా మాట్లాడుకుందాం. కొంచెం పెద్ద వీడియో అవ్వచ్చు, చిన్న వీడియో చేయడం కుదరదు కాబట్టి కొంచెం డీటెయిల్గా మాట్లాడాలి. వీలుంటే పూర్తిగా చూడటానికి ట్రై చేయండి చూసేవాళ్ళు. ఈయన ఫస్ట్గా ఏం చేసింది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఆరోగ్యకరమైన మందుని అందిస్తాడంట, అందరినీ తాగిబోతులు చేస్తాడంట అని. ఇప్పుడు ఆయన అన్నది ఆరోగ్యకరమైన మందు అంటే మందు తాగుతున్నారు, తాగేవాళ్ళు ఎలాగో తాగుతారు, వాళ్ళు మానరు. మీరు తాగుతారో లేదో నాకు తెలియదు. కొంతమంది మీలాంటి వాళ్ళు ఏంటంటే తాగే తాగేస్తూ ఉంటారు, బయటకు వచ్చినప్పుడు ప్రజలు సేవ, నీతి, నియమాలు ఇవి మాట్లాడుతూ ఉంటారు. తాగే వాళ్ళకి మరి ఆరోగ్యకరమైన మందు అందివ్వకపోతే మన జగన్ రెడ్డి గారి లాగా సొంత కంపెనీలు పెట్టేసేసి త్వరగా చచ్చిపోయే మందు ఏమన్నా ఇమ్మంటారు ఏంటి? ఇప్పుడు మందు అమ్ముతున్నాడు ఆయన, సొంత కంపెనీ పెట్టేసి సొంత మందులు అమ్ముకుంటున్నాడు అంటే అలాంటి చచ్చి త్వరగా చనిపోయే మందు ఇవ్వాలా ఏంటి? నాకు అర్థం కావట్లేదు. మీరు చెప్పేది ఏంటనేది నాకు అర్థం అవ్వలేదు అసలు. ఫస్ట్ ఇప్పుడు ప్రజా ప్రభుత్వంలో ప్రజానాయకుడి కింద ఉన్నప్పుడు ప్రజలకి అవసరమైన ఈ వనరులు అందించేటప్పుడు ఒకవేళ మద్యపాన నిషేధం చేయాలంటే చేసేయడమే. ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు తాకట్టు పెట్టి డబ్బులు ఎందుకు తెచ్చాడు మీరు? అతను ఏదో ఒకటి చెప్పు, దానికి కూడా క్లారిటీ ఇచ్చి అప్పుడు మాట్లాడాలి. అంతేగాని అక్కడ కూర్చుని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే కుదరదు కదా. నీకు నచ్చినట్టు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే రాజకీయం ఎందుకు అవుతుంది? అలా కుదరదు. కరెక్ట్గా చెప్పాలి జనాలకి. అంటే మద్యపాన నిషేధం చేసేస్తున్నారా ఇప్పుడు ఏంటి దాని గురించి చెప్పకుండా నీకు నోటుకొచ్చింది కదా పదాలు బాగున్నాయి అని మాట్లాడేస్తే అలా కుదురుతుంది? అడుగుతారు కదా. పవన్ కళ్యాణ్ గారు మందు ఆరోగ్యకరమైన మందు అందిస్తా అన్నాడు. మన తాగే వాళ్ళకి, తాగే వాళ్ళు తాగుతున్నారు, తాగిన వాళ్ళు మానేస్తారు. ఆరోగ్యకరమైన మందు అందివ్వకపోతే త్వరగా చనిపోయే మందు ఏమన్నా ఇస్తే త్వరగా తాగడం మానేస్తారేంటి? మనకి ఆరోగ్యాలతో పని లేదు, ప్రజలతో పని లేదు. ప్రజలు ఎలా పోయినా పర్వాలా, మన పని అయిపోవాలా. అలాంటి వాళ్ళే మనకు నచ్చుతారు. మీ మనం అంతే కదా, మన ఆలోచన అంతే కదా. మనకు కావాల్సింది ఏంటంటే మన పదవి అంతే. ఇంకోటి ఏమన్నాడు ఈయన, ఆయన పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో ఉండరంట, ఎవరికి దొరకడంట. ఇప్పుడు ఇక్కడ పిఠాపురం వస్తే ఓట్లు ఎత్తే వాళ్ళు ఎవరు అక్కడ కనిపించడంట. ముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీ ఓనర్ గారు, మీరు ఎవరి దగ్గర అయితే పాలేరుగా పనిచేస్తున్నారో ఓనర్ గారు ఎక్కడ ఉండేవాడు?
ఆయన స్థిర నివాసం ఎక్కడ ఏర్పాటు చేసుకున్నాడు? హైదరాబాద్ నుంచి అప్పుడప్పుడు తప్ప ఎప్పుడు బయటికి ఎందుకు రాలేదు? ఆ ఓదార్పు యాత్ర టైంలో తప్ప, అదే యాత్ర ఏదో పాదయాత్ర టైంలో తప్ప అప్పటి వరకు ఎప్పుడు రాలేదు ఇతర ఇక్కడికి. ఎందుకని రాలేదు? ఆయన నియోజకవర్గం ఏంటి అసలు? పులివెందుల్లో ఎంతకాలం ఉన్నాడు? నీ ఓనర్ గారు నీకు దేవుడు అని చెప్పేసి అందరికీ దేవుడు కాదు కదా, మనిషే. ఒక మనిషి గురించి మాట్లాడుతున్నప్పుడు అవతల మనిషి కూడా ఏంటనేది చెప్పాల. ఈయన దగ్గరికి జనం వెళ్ళలేరంట, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి దగ్గరికి ముట్టుకొనివ్వరంట, సెక్యూరిటీ గార్డులను పెట్టేసుకుంటాడంట. సి అదే విషయం అక్కడ కూడా చెప్పంటున్నా, అతను కూడా మనిషే కదా, ముఖ్యమంత్రి అయినా సరే. వర్షాలు పడి రైతులు ఏడుస్తుంటే ఆయన దగ్గరికి వెళ్ళడానికి మ్యాట్లు వేసుకుని రైతులను పరామర్శించడం అంటే అదే. పవన్ కళ్యాణ్ అలా పరామర్శించాడు ఏంటి? జనంలోకి వెళ్ళలేదా? నీకు కళ్ళు కనిపించట్లేదేమో మరి. ఆయన తిరిగేది జనంలో తిరుగుతూ ఉంటాడు, ఇంటర్నల్ మీటింగ్లు పెట్టుకుంటూ ఉంటాడు, వాళ్ళతో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వాలని చెప్పి తెలుసుకోవాలని చెప్పి అది వాళ్ళకి తెలుసు. ఇప్పుడు నీ మాటలు వినేవాడు ఎవరు లేడు, కానీ నీ గురించి మాట్లాడాలి కదా మరి, తప్పదు కదా. నీ మాటలు ఎవరు వింటారంటే ఆ వైసీపీలో ఉన్నవారు కొంతమంది వింటారేమో అంతే. నీ గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు. ఇంతవరకు మొన్నటి వరకు డౌట్ ఉండేది, ఎవరు ఇప్పుడు పెద్ద పాలేరు ఎవరు పులివెందుల కుటుంబానికి అని చెప్పి. నువ్వు వచ్చి దాన్ని భర్తీ చేసావు. ఇంతకు ముందంటే క్లారిటీ ఉండేది కదా, పేరు నానియా లేకపోతే అంబటి రాంబాబా లేకపోతే అవంతి శ్రీనివాస, గుడివాడ అమర్నాథ్ అని చాలా కన్ఫ్యూజన్ కింద ఉండేది. ఈయన వచ్చి దాన్ని కన్ఫ్యూజ్ అంతా క్లియర్ చేసాడు, నేను ఉండగా మీరెవరని చెప్పేసి. ఆ ఒక్క విషయంలో మాత్రం క్లారిటీ ఇచ్చారు మీరు ముద్రగడ గారు. ఇంకేమన్నాడు ఈయన, బ్లేడ్ బ్యాచ్ వస్తుందని భయపడిపోతున్నా, అంత భయపడేవాడు రాజకీయాల్లోకి రాక రాకూడదు, మేము తిరగట్లేదా ప్రజల్లో? ఇప్పుడు ప్రజల్లో మీరు తిరగడానికి పవన్ కళ్యాణ్ తిరగడానికి చాలా తేడా ఉంది. పవన్ కళ్యాణ్ మీరు ఒకటి కాదు. మీ దౌర్భాగ్యం ఏంటంటే మీకు మీరు అలా ఊహించేసుకుంటున్నారు. అలా ఊహించుకోవద్దు. పవన్ కళ్యాణ్ వేరు, ఆయన రాష్ట్ర నాయకుడు, మీరు ఒక మండల నాయకుడు, మీ పార్టీయే చెప్పింది అది. మీ ఓనర్ ఎవరైతే ఉన్నారో మీకు పాలే మీరు పాలేరుగా చేసే మీ అధిపతి ఆయన మీ గురించి క్లియర్గా ఏం చెప్పాడంటే, మీరు ఒక మండలం, పిఠాపురంలో ఒక మండలానికి పరిమితం చేశాడు మిమ్మల్ని. అది గుర్తులేదేమో నీకు, ఇంకా ఇంకా ఊహల్లో తేలుతున్నట్టున్నాడు ఈయన. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని తాగడానికి లేకపోతే ఆయనకి సడన్గా వచ్చి పట్టేసుకుంటూ ఉంటారు, ఎక్కడి నుంచో అక్కడి నుంచో వచ్చి పట్టేసుకుంటారు అతన్ని. అలా ఫ్రీగా తిరిగేయడానికి కుదరదు నీకులాగా. నువ్వు అతను ఒకటి కాదు, ఆ ఊహల్లోంచి బయటకు వచ్చి రియాలిటీలో బతుకు. అదే విషయం జగన్ రెడ్డి గారికి కూడా చెప్పు. ఆయన మీద అంత అంతగా పడిపోయే వాళ్ళు ఉండరు. పవన్ కళ్యాణ్ క్రేజ్ వేరు, నీకు నచ్చినా నచ్చకపోయినా అని జనం అందరికీ తెలుసు. అది ఎవరైనా చెప్తారు ఎక్కడైనా వెళ్ళి అడిగితే. నిన్ను పాలేరు కాబట్టి నాకు ఆ పెద్ద కుటుంబమే కనిపిస్తుంది, పులివెందుల కుటుంబం తప్ప ఇంకెవరు కనిపించరని నువ్వు అనుకుంటావు. నీకు పాలేరు కాబట్టి, కట్టప్ప లాంటి వాడు కాబట్టి నువ్వు. అందుకే నేను జాయిన్ చేసుకోలేదు జనసేనలో, ఎక్కడ వెనక నుంచి పొడుస్తావు అని. నువ్వు కట్టప్పవు కదా, నీ ప్రేమ అంతా అక్కడ ఉంటుంది, పులివెందుల రెడ్డి గారి దగ్గర ఉంటుంది, లేదా కాకినాడ రెడ్డి గారి దగ్గర ఉంటుంది.
ఇక్కడ ఉండి మాత్రం ఒకవేళ జాయిన్ చేసుకుని ఇక్కడ ఉంటావు, నువ్వు ఉండగలుగుతావా? ఎప్పుడు ఎక్కడి నుంచి పుడతావో తెలియదు, అందుకే జాయిన్ చేసుకోలేదు అనుకుంటా నేను. ఇంకేమన్నాడు ఈయన, ముష్టి ఇరవై ఒక సీట్లు తీసుకున్నాడు, దానికోసం ఆ ముష్టి కోసమా పార్టీ పెట్టింది, మేము వచ్చి సేవ చేయాలా నీకు అని. సరే, ఆయన క్లియర్గా చెప్పాడు, నేను ఇరవై ఒక సీట్లు ఎందుకు తీసుకున్నాను అనేది క్లియర్గా చెప్పాడు. అంతకుముందు ఇరవై నాలుగు సీట్లు ఉండేది, మళ్ళీ ఇంకో మూడు సీట్లు తగ్గించుకున్నాడు బీజేపీ కోసం అని క్లియర్గా చెప్పాడు. నేను పదవుల కోసమే రాజకీయం చేయను, రాష్ట్ర భవిష్యత్తు కోసం. ఇలాంటి నాయకుడు ఉండకూడదు రాష్ట్రంలో. మీ ఎవరైతే మీ ఓనర్ ఉన్నాడో, నీకు కులదైవం అనుకుంటావా నువ్వు, ఆ ఓనరు రాష్ట్రానికి మంచిది కాదు, అందుకని ముందు అతన్ని అధికారంలోంచి కిందకి దించాలని చెప్పేసి అతను క్లియర్ టార్గెట్ ఓపెన్ గానే చెప్తున్నాడు. నువ్వు పాలేరుగా చేస్తున్నావు కాబట్టి నీకు నేను నచ్చదు ఆ విషయం, కానీ ఆయన క్లియర్గా చెప్పేది అదే, రాష్ట్రానికి ఇతను మంచిది కాదు, ఇతను దేన్నైనా శవరాజకీయ శవరాజకీయాల కింద వాడేసుకుంటాడు, దేన్నైనా ఎలాగైనా చేసేస్తాడు, ప్రజలను నాశనం చేసేస్తాడు, రాష్ట్రాన్ని నాశనం చేసేస్తాడు. అందుకని అతను పవన్ కళ్యాణ్ క్లియర్గా చెప్తున్నాడు ఆయన, నేను అందుకే తగ్గాను, తగ్గాల్సి వచ్చింది, తక్కువ సీట్లు తీసుకున్నా కూడా గెలిచి పార్టీని బలోపేతం చేసుకోవచ్చు, నెక్స్ట్ ఎలక్షన్కి మంచిగా వెళ్దామని చెప్పి ఆయన ఒక ఐడియాలో ఉన్నాడు. ఆయన పార్టీ అధినేత కాబట్టి ఆయన ఐడియాలు ఆయనకు ఉంటాయి. నువ్వు ఒక మొన్నటి వరకు కులనాయకుడు అని చెప్పావు కదా, ఒక కులనాయకుడిని నేను, నేను కులానికి ఉద్ధరించడానికి వచ్చాను నేను అని చెప్పి మొన్నటి వరకు చెప్పి, నాకు ఇంకా అధికారాలు, నేను అధికారాల్లోకి వెళ్ళను, రాజకీయాలతో నాకు సంబంధం లేదు, కులం మాత్రమే నాకు ముఖ్యం అని చెప్పిన వాడివి నువ్వు. నువ్వు సమాధానం చెప్పాలి జనాలకి. ఆ ముష్టి కోసం ఏ ముష్టి కోసం వెళ్ళావా అక్కడికి వెళ్ళి? సిగ్గు శరం లేకుండా ఆయన ఏమైనా ఇస్తే తీసుకుంటానండి, మాకు మా అబ్బాయికి ఏమైనా ఇస్తే తీసుకుంటాను ఒకవేళ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత, సిగ్గు లేకుండా చెప్తున్నావు మళ్ళీ దాన్ని. నీకు ఎప్పుడు నచ్చితే అప్పుడు కాపులకి నేను ఉద్ధరిస్తానంటూ వస్తూ ఉంటావు, నీ అవసరాల కోసం, నీ రాజకీయ అవసరాల కోసం, మీ పదవుల కోసం, మీ అబ్బాయి కొడుకు మీ కొడుకు పదవి కోసం అంత గుర్తొస్తారు నీకు కాపులు. అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ మీద కోపం వచ్చేస్తుంది, నీకు నచ్చినట్టు నడవాలి కాపులు అంటే, నీ బానిసలు అనుకుంటారు. నువ్వు అక్కడ బానిసం, వీళ్ళు నీకు బానిసలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ఒక పార్టీ అధినేత అయినా ఒక కులానికి ఒక కులం గురించి పార్టీ పెట్టలా. పార్టీ అతను మొత్తం అందరికీ సమానంగా అధికారం, ఈ రాజ్యాధికారం దొరకాలని చెప్పి ఆ ఉద్దేశంతో ఆయన భావాలు వేరు. నీకు అర్థం కాదు అది, నీకు అర్థం కాదు ఎప్పటికీ. ఇంకో వయసు అయిపోతుంది కదా ఇప్పుడు, ఇంక ఇప్పుడు అసలు అర్థం కాదు. ఇంకేంటి, ముఖ్యమంత్రి గారిని పట్టుకుని పాతేస్తా తొక్కేస్తా ఇలా మాట్లాడతారా ఎవరైనా? అలా మాట్లాడితే కాళ్ళు చేతులు కొడతారని చెప్పి అంటున్నాడు ఈయన.
ఇప్పుడు ఆయన ఎమోషన్లో అంటే ఇప్పుడు ప్రజల యొక్క కష్టాలని తన కష్టాలుగా భావించే వాళ్ళు మాట్లాడేటప్పుడు చాలా ఆవేశంగా మాట్లాడతారు. చెప్తున్నాను కదా, నీకు అర్థం అర్థం కాదు. నువ్వేంటి అయ్యా నాన్న అంటూ ఉంటావు, చేసే దరిద్రాలన్నీ చేసేస్తూ ఉంటావు. నీకులాగా అతను రాజకీయం చేయలేడు. నీకు అతనికి చాలా తేడా ఉంది, నువ్వు పోల్చుకోకు. అతను అనేది అన్యాయం చేసేవాళ్ళనో, లేకపోతే ఇలా దుర్మార్గం చేసేవాళ్ళనో, హత్య రాజకీయాలు చేసేవాళ్ళనో, దోపిడీలు చేసేవాళ్ళనో, ప్రజల్ని మభ్యపెట్టేవాళ్ళనో, ప్రజలు మభ్య పెడుతున్నారు కదా మరి. నీకంటే నీ పదవి చాలు, నువ్వు పాలేరు కాబట్టి. మరి మిగతా ప్రజలు పాపం అన్యాయం అయిపోతున్నారు కదా. అలాంటి నాయకుడిని చూసినప్పుడు ఆటోమేటిక్గా కోపం వస్తుంది. పాతాళాన్ని తొక్కేస్తా అంటే రాజకీయాలు ఇంకా లేకుండా చేస్తా అని దాని మీనింగ్ అది, అంతే తప్ప నిజంగానే తొక్కేస్తానని కాదు. పవన్ కళ్యాణ్ గారిని కాళ్ళు చేతులు ఎరగొడతారో లేదో నాకు తెలియదు, కానీ నువ్వు ఇంకోసారి ఎప్పుడైనా నేను కాపులను ఉద్ధరిస్తాను, కాపులకి ఇది చేస్తాను, కాపుల కోసం పనిచేస్తాను, మీరంతా రండి అని ఇంకోసారి అంటే మాత్రం ఖచ్చితంగా కాళ్ళు చేతులు ఎరగొడతారు ఈసారి. మనము వయసు పెరిగే కొద్ది కాస్త విజ్ఞత పెరగాల. యాక్చువల్గా మీ రాజకీయాలు వేరు. ఇంక ఇప్పుడు అలాగే ఉండే మనిషి ఇప్పుడు మారతాడని నేను అనుకోను. కానీ ఈయన పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి రాజకీయాలు వేరు. ఇతను ఏదో మంచి చేయాలనుకుంటున్నాడు, చేయని. నీకు నచ్చలేదు ఆ పార్టీలో వెళ్ళి పని చేసుకో. ఎందుకు వచ్చింది ఆ పనికి మాలిన వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళలో పెద్ద పనికి మాలిన వాళ్ళ తయారయ్యావు నువ్వు కూడా. ఇప్పుడు నీకు వాళ్ళకి పెద్ద తేడా ఏం లేదు, వాళ్ళకంటే పెద్ద పనికి మాలిన ఏదో పెద్ద పాలేరులాగా ఉన్నావు అంతే. నీ అలకలు నీ ఇది నిన్ను వదిలేసాం, ఆల్రెడీ నిన్ను వదిలేసాం. నువ్వు ఆ పార్టీలో ఉండు, పద్ధతి తీసుకో, ఏదో ఏదో ఏడు, మాకు సంబంధం లేదు అలాగే చెప్పి ఇష్టమే. నువ్వు కూడా దిగజారిపోయి చండాలం అంతా మాట్లాడుతూ ఉన్నావు అనుకో, ఉన్న పరువు కూడా పోద్ది. రేపు ఎలాగో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇంట్లో ఖాళీగా కూర్చోవాలి. ఈ రెండు నెలలు ఈ నెల నిన్ను వాడుకుంటారు వాళ్ళు. తిడితే ఏదో పదవి ఇచ్చేస్తారు అనుకుంటున్నావేమో నీకు నీ కొడుక్కిని. మీ ఇలాగే మాట్లాడతా మరి కోపం వస్తే. ఇప్పుడు సమాజం మీద కొంచెం ప్రేమ ఉన్నోడు, సమాజం గురించి ఆలోచించేవాడికి కోపం వస్తే ఇలాగే మాట్లాడతారు. యాక్చువల్గా మీకు వయసుకి గౌరవం ఇవ్వాలి, కానీ ఇవ్వకుండా మాట్లాడుతున్నానంటే అలా చేసుకుంది ఎవరంటే మీరే. మొన్నటి వరకు కులం కులం కనీసం సమాధానం కూడా చెప్పకుండా వెళ్ళిపోయి పార్టీలో జాయిన్ అయిపోయావు. ఆ కనీసం ఆ కాపు కులానికి చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా? ఇక్కడ బానిసలు అండి నీకేమన్నా వాళ్ళు వాళ్ళకి చెప్పాలి కదా. చెప్పి వెళ్ళిపోయావనుకో పార్టీలోకి, వేరే పార్టీ ఏ పార్టీలోకి వెళ్ళినా ఇలా నేను ఈ కారణాల వల్ల వెళ్ళాల్సి వస్తుందని ఏదో చెప్పకుండా నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయి నీ ఇష్టం వచ్చినట్టు అన్నీ చేసేసి నీకు బానిసలు మరి అంత మాట నువ్వు ఎటు రమ్మంటే అటు వస్తాకి వెళ్ళంత. ప్రజల విజ్ఞులంట. ఇంకోటి అన్నాడు ఈయన, డబ్బులు డబ్బులు మీరు అమ్ముడుపోతారని చెప్పేసి ప్రజలు అమ్ముడుపోతారు అనుకుంటున్నారంట. నువ్వేమన్నా బ్రోకర్ పని చేసావేమో నాకు తెలియదు, ఇద్దరి మధ్య చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య నువ్వేమన్నా బ్రోకర్ లాగా ఉన్నావేమో నాకు తెలియదు. ఇప్పుడు బ్రోకర్ మాటలు మాట్లాడుతున్నట్టే మాట్లాడుతున్నావు నువ్వు, వాళ్ళకి నీకేం తేడా లేదంటున్నాను. అందుకే నీ పదవుల కోసము, నీ ఇది కోసము, పదవుల కోసం పనికిమాలిన మాటలు మాడతారు బ్రోకర్ గాళ్ళు, అలాగే నువ్వు ఉన్నావు, నీకుని వాళ్ళకి పెద్ద తేడా లేదు. అందుకే ఏమన్నా ఉంటే మీ యజమాని అధికారంలో ఉన్నాడు, అతన్ని దాని మీద కేసు ఫైల్ చేసి ఎంక్వైరీ చేయమను. ఎంక్వైరీ చేసి ఒకవేళ తప్పు నిజంగానే ప్యాకేజ్ తీసుకుంటే కనుక అరెస్ట్ చేయమని, దానికే ఉంది. అలా చేయకుండా ఇష్టం వచ్చినట్టు నోటుకు వచ్చినట్టు మాట్లాడేస్తూ బ్రోకర్ గారు మాట్లాడినట్టు మాట్లాడితే నీ విలువ ఇంకా దిగజారిపోతుంది. ఏదో అంత కొంత ఉన్న విలువ ఇంకా దిగజారిపోద్ది. ఇప్పుడు నేను ఎలా మాట్లాడుతున్నాను చూడు, గౌరవంగా మాట్లాడాల్సిన వాడిని ఎలా మాట్లాడుతున్నాను. ప్రజలకి డబ్బులు ఇస్తున్నారా లేదా అనేది అందరికీ తెలుసు. నువ్వేదో మాయ చేసేద్దాం అనుకుంటే కుదరదు. అలాంటి రాజకీయాలు చేయకు, చీ అంటారు ఇంకా నిన్ను. ప్రజలే చెప్తారు వెళ్ళి అడిగితే డబ్బులు ఇస్తున్నారా లేదా. నువ్వు ఏదో వాళ్ళని మాయ ప్రజలను మెచ్చేసుకుంటే వాళ్ళు ఉప్పొంగిపోతారు, వాళ్ళు ఓట్లు వేసేస్తారు నాకు అనుకుంటున్నావు. అది పాతకాలం, అది ఇప్పుడు ఇలా లేము, మారిపోయాం. నువ్వు అక్కడే ఉండిపోయావు, నువ్వు బయటికి రావట్లేదు. అమ్మ అయ్యా అంటే ఓట్లు వేసేస్తారు అనుకుంటున్నావేమో. నీ బతుకు అది బానిస బతుకులు కదా మన అయ్యా రెడ్డి గారు, పులివెందుల రెడ్డి గారు బానిసవు నువ్వు. నీ బానిస బతుకులు మాకు అంటగట్టకు బాబు. మాకు కాస్త పౌరుషంగా ఉంటాం మేము. పౌరుషం అంటే రావాల్సిన హక్కుల కోసం మేము పోరాడి తెచ్చుకుంటాం అంతే తప్ప బానిసలాగా అడుక్కోము. అడుక్కోవటం మాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు కూడా. నువ్వు ఇప్పుడు అలా లేరు, జనం మారిపోయారు, నువ్వు ఇంకా అక్కడే ఉండిపోయావు. అందుకని అలాంటి ఏదో సెంటిమెంట్లు ప్లే చేద్దాము, జనం ఓట్లు చే జనం డబ్బులు తీసుకుంటున్నారు, నువ్వు పంచడం మానే. నువ్వు నిజంగానే ఒక కాపులకి సంబంధించిన కాపు పౌరుషము లేకపోతే కాపుల బిడ్డగా నీకు అంత పౌరుషం ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి డబ్బులు పంచకుండా చూడగలిగే దమ్ము నీకుందా? అసలు కనీసం చెప్పగలిగే దమ్ము నీకుందా? బయటకు వచ్చేసి నీతిగారులు చెప్పేస్తే కనీసం రాజకీయ నాయకుడికి ఉన్న ఉన్న విలువ కూడా పోద్ది నీకు. ఆ విలువ కూడా ఇవ్వడం మానేస్తారు. బయటకు వచ్చేసి నీతి సూత్రాలు చెప్పేసి చేసి చెత్త అంతా చేసేస్తుంటే కొంతమందికి ఆ వైసీపీకి సంబంధించిన వాళ్ళకి వాళ్ళు మాత్రం చూస్తారు నిన్ను అంతే, మిగతా వాళ్ళు ఎవరు నీ నీకు విలువ ఇవ్వరు కదా. నువ్వు ఇలా మాట్లాడుతుంటే నీకు విలువ ఎవడిస్తాడు? ఉన్న విలువను పోతాయి, పోగొట్టుకుంటావు, ఇంట్లో కూర్చుంటావు మొత్తానికి. ఇంకా రాజకీయ జీవితాన్ని సమాధి చేసుకుంటావు అంతే. పదవుల కోసం ఏమైనా చేసేయటమే, కాపులు రెచ్చగొట్టేయడం నీ పదవుల కోసం.
నువ్వు చేస్తున్న అంత నీ పదవుల కోసం చేసినట్టే ఉంది. ఇప్పుడు నీకు ఎంత పొగరు కాకపోతే కనీసం వాళ్ళను పిలిచావు, మీటింగ్ని పెట్టేశావు, వాళ్ళని వచ్చేసారు, నీ మీద ఏదో గౌరవంతో వచ్చారు, సరే పెద్ద వయసుడని. వేరే పార్టీలోకి వెళ్ళినప్పుడు అప్పుడు పార్టీలు నాకు సంబంధం లేదన్న వాడివి వేరే పార్టీలోకి వెళ్ళేటప్పుడు కనీసం ఆ కాపులకి ఇలాగ ఏదో లెటర్లు రాస్తా ఉంటావు కదా, అంత మాట ప్రేమ లేఖలు, ఆ ప్రేమ లేఖన్నా రాసావు పని. ఈ కారణాల వల్ల నేను దీనిలో ఈ పార్టీలోకి వెళ్ళాల్సి వస్తుంది, నా రాజకీయ అవసరాల కోసం, లేకపోతే ప్రజలకి ఇక్కడ ఏమైనా చేద్దాం అనుకుంటున్నాను. అదేం లేదు, నాకేమన్నా పదవి ఇస్తే తీసుకుంటానండి, అప్పుడు కొలిది ఆయన నాకు మా అబ్బాయికి పదవి ఇస్తే తీసుకుంటాను. సిగ్గు శరం లేకుండా సిగ్గుమాలిన బతుకు బతుకుతూ మళ్ళీ నీకు అందరూ సపోర్ట్ చేయాలా? ఓకే అండి.